ఇదంతా నాణానికి ఒక వైపు. ఇక రెండో వైపు చూస్తానా, పొద్దున్నేస్తే Raghunandan Rao మమ్మల్ని ఎందుకు తిడుతున్నాడు, Raghunandan Rao కాంగ్రెస్ని ఎందుకు రక్షిస్తున్నాడని కేటీఆర్ గారికి రోజు డౌట్ వస్తుంది. తెలంగాణ సమాజం ముందు నేను కొన్ని వివరాలు ఉంచదలుచుకున్నాను. నాలుగు వందల ఎకరాల కోసం మేమందరం ఇంత గొంతు చించుకొని నడుస్తా ఉన్నాం. మేము దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా గట్టిగానే మాట్లాడినాం. ఏ రోజు కూడా ప్రభుత్వం చేసేటువంటి తప్పులకి మేము జంకలేదు. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అన్న, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇలా కేటీఆర్ నొక్కుతున్న సన్నాయి నొక్కులేంది? గాలి, నీరు, వాతావరణం రక్షించబడాలి, పర్యావరణం రక్షించబడాలి. నాలుగు వందల ఎకరాల కోసం మాట్లాడుతున్నాం, మీకంటే మేము గట్టిగా మాట్లాడుతున్నాం. కానీ నాదొక ప్రశ్న కేటీఆర్ గారికి, నాలుగు వందల ఎకరాల గురించి ఇంత జ్ఞానోదయం అయింది కదా నీకు బోధి వృక్షం కింద కూర్చుంటే కేటీఆర్ గారు, మరి జీవో త్రిబుల్ వన్ ఎత్తేసి జీవో త్రిబుల్ వన్ ఎత్తేసి లక్షలాది ఎకరాల భూముల్ని కాంక్రీట్ జంగల్గా మార్చేటందుకు మీరు మీ ప్రభుత్వం పదేళ్ళు ప్రయత్నం చేసి ఏడ పడితే ఆడ ఎట్లా పడితే అట్లా ఫామ్ హౌజులు కట్టుకోవడానికి అనుమతించి ప్రకృతి విధ్వంసం జరిగిన మీ పది సంవత్సరాల పాలనలో ఎందుకు గుర్తుకు రాలేదు మీకు?